ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత ధనస్సు రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా రాజయోగం పట్టబోతూ ఉందండి. నమ్మలేని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతోంది, అసలు ధనుసు రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనేటటువంటి విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మూల నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. ధనుస్సు రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశి వారికి అధిపతి గురువు. ధనుస్సు రాశిలో జన్మించిన వారు పొడవుగా, సన్నగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనసు అనేది చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనస్సుతో కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఎప్పుడూ కూడా సహాయం చేయడానికి వీరు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ధనుసు రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, అసలు వీరికి ఈ సమయంలో అంటే ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా ఒక వ్యక్తి కారణంగా వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతుంది కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశికి చెందినటువంటి వారికి ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా వీరి జీవితంలో అతి అద్భుతమైనటువంటి మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. వీరు ఈ సమయంలో వీరు కోరుకున్నది పొందబోతూ ఉన్నారు. మీరు ఈ సమయంలో మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె కాబోతూ ఉంది. సమయ అనుకూలంగా ముందుకు సాగితే మీకు అంతా కూడా మంచి ఫలితాలు అయితే లభించబోతున్నాయండి. ధనుస్సు రాశి వారికి సమయంలో ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే లభించబోతోంది. వీరికి రాజయోగమే పట్టబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. అదృష్ట ఫలసిద్ధి కలుగుతుంది, కార్యసిద్ధి ఉంటుంది. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో మీరు అనుకున్న పనులన్నీ కూడా వెంటనే పూర్తి అవుతాయి. మీ వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఆ వ్యక్తి ప్రవేశం కారణంగా మీరు మంచి మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారు. మంచి ఆలోచనలతో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలన్నీ కూడా మీకు ఫలిస్తాయి. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఒక్క వార్త మీకు ఇంట్లో చాలా ఆనందాన్ని కూడా నింపుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కొన్ని సంఘటనలు మీకు ఉత్సాహపరుస్తాయి. లాభదాయకమైన కాలం కనిపిస్తుంది. వ్యాపారంలో ఒత్తిడి అనేది లేకుండా నిర్ణయాలు తీసుకోండి. కుటుంబ సభ్యుల సలహాలు మీకు మేలు చేస్తాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు చాలా శక్తిని కూడా ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా ఉద్యోగంలో వీరికి మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ మీ రంగాల్లో చాలా గొప్ప ఫలితాలు అనేవి పొందుతారు. అదృష్టవంతమైనటువంటి కాలం అయితే కనిపిస్తుంది. మీరు ఏ పనికి కూడా భయపడనవసరం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. గురుడి ప్రభావంతో ఈ రాశి నుండి గురుడు కొత్త ఏడాదిలో ప్రారంభంలో ఐదవ స్థానం నుండి సంచారం చేయడం కారణంగా వీరికి శుభ ఫలితాలే ఉంటాయి. విద్యార్థులు ఈ సమయం చాలా బాగుంటుంది. మీరు గొప్ప ప్రయోజనాలు పొందుతారు. షేర్ మార్కెట్లో పనిచేసేటటువంటి వ్యక్తులు కూడా మంచి విజయాలను సాధిస్తారు. మీరు పనిచేసే వారికి ప్రమోషన్ ఉంటుందండి. మీరు పెట్టే పెట్టుబడులకు కూడా చాలా మంచి లాభాలు అనేవి కనిపిస్తున్నాయి. ఈ ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుండి మూడవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీకు శుభ ఫలితాలు రానున్నాయి. మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీ ధైర్యం కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. సోదరుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక జాగ్రత్త పడండి. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. టెక్నాలజీ పరంగా చూసుకున్నట్లయితే వీరు మరింత ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా కలవు. గ్రహాలకు రాజుగా పరిగణించేటటువంటి సూర్యుడు కొత్త ఏడాదిలో మీకు గురువుతో కలయిక అనేది జరపనున్నాడు. దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత వీరికి అరుదైన కలయిక జరగడం వలన ధనుసు రాశి వారి జీవితంలో అనేకమైనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారు. ఈ కాలంలో పిల్లల వైపు నుండి మంచి శుభవార్తలు అనేవి కూడా కలుగుతాయి. గురువులకు ఈ కాలంలో మంచి గౌరవం అనేది కూడా లభించబోతోంది. కుజుడి ప్రభావంతో ఈ రాశి నుండి కుజుడు ఆరవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు ఆరోగ్యం ప్రభావితం అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో చాలా మంచి ఫలితాలను కూడా పొందుతారు. మీకు విదేశీ సంబంధాల నుండి కూడా మంచి ప్రయోజనం లభించే అవకాశం ఉంటుంది. ఈ ఏడాదిలో ఆధ్యాత్మికత పైన ఆసక్తి అనేది కూడా పెరుగుతుంది. మరొక వైపు మార్చి పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా కుంభరాశిలో శనిదేవుడి కలయిక అనేది జరిగింది. దాని కారణంగా మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను ఈ సమయంలో పొందవచ్చు. రాహు ప్రభావంతో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నాలుగవ స్థానంలో రాహు ఏడాది పొడవునా కూడా మీనరాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో ధనుస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఏర్పడతాయి. మీ కుటుంబ జీవితంలో చాలా ఆనందకరంగా ఉంటుంది. విదేశాలలో ఉంటూ ఉద్యోగాలు చేసేవారికి మంచి ప్రయోజనాలు కూడా లభిస్తాయండి. ఉన్నత విద్య కోసం పిహెచ్డి చేయాలని అనుకునే వారికి మంచి అవకాశాలు అనేవి కూడా ఈ సమయంలో లభించబోతూ ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి శుక్రుడు రాహు ప్రభావంతో సానుకూల ఫలితాలు ఏర్పడతాయి. మీకు శుక్రుడు నాలుగవ స్థానంలో రాహు కలయిక జరపనున్నాడు. ఇదే సమయంలో మీరు ఏదైనా ఆస్తి కొనుగోలు చేయవచ్చు, కొత్త వాహనం కొనుగోలు చేయాలి అని అనుకునే వారికి కోరిక నెరవేరుతుంది. మీ కుటుంబ జీవితంలో చాలా ఆనందంగా ఉంటుందండి. ఈ సమయంలో మీరు ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కేతువు ప్రభావంతో కేతువు పదవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. కేతువు సంచారం వేళ ధనుస్సు రాశి వారికి శుభ ఫలితాలు అయితే ఏర్పడతాయి. కేతువు అనుగ్రహంతో వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కలవు. మీరు శత్రువులను ఓడించడంలో పూర్తి విజయాన్ని సాధిస్తారు. మీరు ఆధ్యాత్మికత పైన ఆసక్తిని కూడా కలిగి ఉంటారు. వీరి యొక్క ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ ఏడాదిలో ధనుస్సు రాశి వారికి ప్రేమ జీవితం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ కోరికలు కూడా నెరవేరే అవకాశాలు ఉంటాయి. మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా సంతోషకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు ఇష్టమైన వారితో కలిసి విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా కలవు.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా చాలా సాధారణంగానే ఉంటుందండి. సంవత్సర ప్రారంభంలో గురుడి యొక్క ప్రభావంతో ఆరోగ్యపరంగా సానుకూల ఫలితాలు ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగులో పరిస్థితులు కొంత ప్రతికూలంగా ఉండవచ్చు. మీకు కడుపు, గుండె, మధుమేహం వంటి సమస్యలు వచ్చే అవకాశాలు కూడా కలవు. వీరి వ్యాపారం మరియు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ ఏడాదిలో ఉద్యోగ, వ్యాపారం, ఆర్థిక పరంగా శుభ ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో సమన్వయం ఉండవచ్చు. పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి ఈ ఏడాదిలో విశేష ఫలితాలు రానున్నాయి. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. అయితే కొత్త ఏడాదిలో ఆస్తికి సంబంధించి కొన్ని వివాదాలు కూడా మీకు తల ఎత్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశికి చెందిన వారికి ఈ ఏడాదిలో మీరు క్రమం తప్పకుండా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠిస్తే మీకు మేలు జరుగుతుంది. మీరు రుద్రాక్షను ధరించాలి అని అనుకున్నట్లయితే కనుక ఎనిమిది ముఖాలు గల రుద్రాక్ష మీకు చాలా ప్రయోజనకరంగా అయితే ఉంటుందండి. చూసారు కదండి, ధనుసు రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఇక మీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయో కూడా మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ధనుసు రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీలు కలిగినప్పుడల్లా సామాజిక సేవ మరియు స్వచ్ఛంద కార్యక్రమాల్లో పాల్గొంటే మేలు జరుగుతుంది. మహర్షి వాల్మీకి రాసిన రామాయణం లేదా రామచరిత మాసను ప్రతిరోజు కూడా పవిత్రమైన రోజుల్లో చదివితే మీకు మేలు జరుగుతుంది. ఆదిత్య హృదయ స్తోత్రం మరియు ఇతర సూర్య స్తోత్రాలను ఆదివారం మరియు సప్తమి తిథులు మరియు శుభదినాల్లో చదివితే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. చూశారు కదా, ధనుసు రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.